ప్రియమైన సహోదరి సహోదరులారా,
పరవశించెదను స్వాగత సుమాంజలి సుస్వాగత సుమాంజలి స్వాగత సుమాంజలి సుస్వాగత సుమాంజలి.
మగ్దలా మరియకు దర్శనమిచ్చారు. దీపూజ బలిలో పాల్గొన్నప్పుడు ప్రభు దర్శన భాగ్యాన్ని మరలా వేరొక ఆదివారం రోజున తోమా గారికి ప్రభు
ఉపదేశులకు, సంఘాలకు, విశ్వాసులకు అను.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున. సహోదరులారా, ప్రభు మనకు ఈ దినం ప్రత్యేకంగా ప్రసాదించి ఉన్నారు. ఈ పండుగ దినాన భక్తులందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దిశ
లారా, మీరును నా కొరకు మన కర్త అయిన సర్వేశ్వరుని ప్రార్థింపవలసిందిగా కోరుచున్నాను.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మన నిత్య జీవమునకు చేర్చునుగాక.
దయచూపుము ప్రభువా, దయచూపుము.
ప్రభువా దయచూపుము.
అందరం గట్టిగా చప్పట్లతో.
అదే ఈ ఫోటోలు తీ అయిపోతుంది. అతను జార్జ్ అయ్యా ఉండి నిలబడుకో జార్జ్ అన్న.
May I request all the fathers and sisters to march.
మాసాపేటలో దివ్యబాలయేసు పండుగను ఘనంగా జరుపుకున్నాం. ఈ వేడుకలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. అయితే దివ్యబాలయేసు దర్శన భాగ్యం అందరికీ కలగాలని అనేక మందిని ఆహ్వానించాం. అదే సమయంలో మన దేశ సౌభాగ్యత కొరకు, మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో శాంతి సమాధానాలు వర్ధిల్లాలని, అందరూ సుఖశాంతులతో జీవించాలని, పాడి పంటలు పండాలని ప్రత్యేకంగా ప్రార్థనలు కూడా జరిపాం. మన దేశంలో ఈ దినం గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ సురక్ష సురక్షితంగా జీవించాలని కోరుతూ, రాబో కాలంలో ఎలక్షన్స్ అన్నీ కూడా చక్కగా ఏ ఒడుదుడుకులు లేకుండా శాంతియుతంగా జరగాలని కూడా కోరుతూ ముగిస్తున్నాను.